చేసి వారికి ఉపచారాలు ఇచ్చి వారిని గౌరవించి విశ్వామిత్ర మహర్షిని తన భవనానికి తీసుకెళ్ళి సింహాసనం పైన కూర్చోబెట్టి గౌరవంగా వినయంగా మాట్లాడుతూ ఉంటారు దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో. మహర్షి, మీలాంటి వారి దర్శనం మాకు ఒక పుణ్యక్షేత్రం దర్శనం చేసుకుంటే ఎంత ఫలితం వస్తుందో మీలాంటి వారి దర్శనం మాకు అంత మహాఫలితాన్ని ఇస్తుందయ్యా. మహానుభావులు ఊరికే రారు కదా, మీరు వచ్చినటువంటి సందర్భం ఏమిటో మాకు తెలియచేయండి, తప్పనిసరిగా మేము చేస్తాము. మీరు చేసేటటువంటి ప్రతి కార్యం కూడా సమాజ హితమే ఉంటుంది కదా అని దశరథ మహారాజు విశ్వామిత్ర మహర్షితో చెప్పి నమస్కరించి నిలబడతారు. ఆ సమయంలో విశ్వామిత్ర మహర్షి తాను వచ్చినటువంటి పనిని స్పష్టంగా దశరథ మహారాజుకు చెప్పటం జరుగుతుంది. దశరథ మహారాజా, నేను ఒక యజ్ఞాన్ని తలపెట్టాను. ఆ యజ్ఞానికి విఘ్నం కలిగిస్తూ ఉన్నారు మారీచు సుబాహువులు అనేటటువంటి అన్నదమ్ములు ఇద్దరు కూడా. మారీచ సుబాహువులు అనేటటువంటి వారు చాలా భయంకరంగా యజ్ఞయాగాదులు నడవకుండా మహర్షులను ఇబ్బంది పెడుతూ ఉన్నారు. నేను ఈ ప్రాంతంలో ఇబ్బంది కలిగింది కదా అని ఇంకొక ప్రాంతానికి వెళితే అక్కడికి వచ్చి ఈ మారీచ సుబాహువులు యజ్ఞాన్ని విఘ్నం చేస్తూ ఉన్నారు. ఆ ప్రదేశంలో ఆ యజ్ఞ విఘ్నం కలిగింది కదా అని ఇంకొక చోటకు వెళితే అక్కడికి వచ్చి మరి యజ్ఞ ప్రదేశంలో, యజ్ఞగుండంలో అగ్నిహోత్రుడి పైన, మహర్షులపైన, యజ్ఞ వాటికలపైన ఆ ప్రదేశమంతా అపవిత్రం చేస్తూ ఉన్నారు. ఎందరో రాక్షసుల్ని వధిస్తూ ఉన్నారు, ఎందరో రాక్షసుల్ని పీడిస్తూ ఉన్నారు. యజ్ఞం జరిగేటటువంటి ప్రదేశంలో మాంసాన్ని, రక్తం మాంసము రెండు కలిపి యజ్ఞగుండంలో పోస్తూ ఉన్నారయ్యా. ఇలా యజ్ఞం అంతా కూడా విఘ్నం కలుగుతూ ఉంది, యజ్ఞాన్ని చేయలేకపోతున్నాము అని దశరథ మహారాజుకి చెప్పడం జరుగుతుంది. మరి మా వైపు నుంచి మేమేం చేయాలో చెప్పండి మహర్షి అని దశరథ మహారాజు విశ్వామిత్రుల వారితో చెప్పగా విశ్వామిత్ర మహర్షి చెప్పటం జరుగుతుంది. నీ సంతానమైనటువంటి నలుగురిలో పెద్దవాడైనటువంటి జ్యేష్ఠుడు ధర్మాత్ముడైనటువంటి రాముణ్ణి నాతో 10 రోజులు పంపించవయ్యా. పంపిస్తే 10 రాత్రులు 10 పగళ్ళు అంటే 10 రోజుల పాటు ఆ యజ్ఞం నడుస్తూ ఉంటుంది. ఆ యజ్ఞానికి రక్షకుడుగా నీ కుమారుడు ఉంటాడు. మారీచ సుబాహువుల్ని ఈ రాముడు ఎదిరించగలడు, మారీచ సుబాహువుల్ని వధించగలడు కూడా. అంత శక్తి ఉన్నవాడు, అంత యుద్ధ నైపుణ్యం కలిగినటువంటి వాడు. రాముణ్ణి నాతో పంపిస్తే గనక ఈ యజ్ఞం సంపూర్తి అవుతుంది. తర్వాత నీ కుమారుని నీకు తీసుకొచ్చి అప్పచెప్తాను అని దశరథ మహారాజుకి విశ్వామిత్ర మహర్షి చెప్పటం జరుగుతుంది. చెప్పిన తర్వాత దశరథ మహారాజు